హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను ఆలుగడ్డ పచ్చికారం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ, రోటీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చేలా ఎలా కుక్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనకి గ్రీన్ చికెన్ ఎలా చేసుకుంటామో అచ్చంగా అలే అదే టేస్ట్ వస్తుంది. ముందుగా మిక్సీ బౌల్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను టోటల్గా పూర్తిగా గ్రీన్ ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నానండి. తర్వాత అందులోనే ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలండి. అందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర తర్వాత కడిగి పెట్టుకున్న కొన్ని పుదీనా ఆకులు, అందులోనే కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత అందులోకి ఇవి కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కూరకి. తప్పకుండా యాడ్ చేసుకోండి, అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని పెరుగు ఉప్పు వేసేసి ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకి కూరకి గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా సాజీరా వేసుకోండి. సాజీరా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, స్పైస్నెస్ కూడా వస్తుంది. అందులోనే ఒక రెండు మూడు లవంగాలు కూడా వేసేసుకోండి పోపులో. తర్వాత కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు మీ ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేయకూడదు, మరీ పెద్దగా కూడా కట్ చేయకూడదు. ఇలా మీడియం సైజ్ కట్ చేసుకుంటే మంచిగా కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఆలుగడ్డ ముక్కలు వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి, ఉడకనివ్వాలి. బంగాళదుంప ముక్కలు ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు పూర్తిగా ఉడకాలి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న గ్రీన్ పేస్ట్ ఉంది కదా, పచ్చికారం, ఇదంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి.
అందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. బౌల్ జస్ట్ బౌల్ కడిగి అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. అది పచ్చివాసన పోయేంత వరకు. మనం గ్రైండ్ చేసుకున్న గ్రీన్ పేస్ట్ ఉంది కదా, చూడండి పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ పైకి తేలిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి, మంచిగా ఉడకనివ్వాలి. తర్వాత ఇప్పుడు అందులోకి గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. One teaspoon garam masala add చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి గరం మసాలా అనేది, దానివల్లనే మంచి టేస్ట్ వస్తుంది మనకి, స్పైస్నెస్ కూరకి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు కుక్ అవ్వనిస్తే చూడండి మళ్ళీ ఆయిల్ పైకి తేలిపోయింది. చూడండి గరం మసాలా వేసిన తర్వాత మూత పెట్టేసి మరో రెండు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ పచ్చికారం రెడీ అయిపోయిందండి, గ్రీన్ పొటాటో కర్రీ. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you next video. ఆలుగడ్డ పచ్చికారం తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.